మందనపల్లిలో మినీ ఫంక్షన్ ప్రారంభించిన జిల్లా ఆలేరు మండలం మందనపల్లి గ్రామంలో మినీ ఫంక్షన్ హాల్ ను గ్రామ సర్పంచ్ గడ్డ మీద పండరీగౌడ్ చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ వెల్లిశెట్టి భూమయ్య వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఎనిమిది లక్షల యాభై వేల విరాళాన్ని ఇచ్చారు వారి అమ్మా నాన్నల పేరు సత్యకృష్ణ ఫంక్షన్ హాల్ నామకరణం చేయడం జరిగిందన్నారు మాజీ శాసనసభ్యులు గొంగిడి సునీత సీడీపీ నిధుల నుండి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు కేటాయించారని అవే కాకుండా మరికొందరి దాతల సహకారంతో ఫంక్షన్ హాల్ నిర్మాణం చేసుకోవడం జరిగిందని మీడియాతో తెలిపారు ఈ కార్యక్రమంలో లావణ్య సత్యనారాయణ కిషన్ తదితరులు పాల్గొన్నారు మరి కోసం దీని ప్రజలందరికీ ఉపయోగకరంగా తీసుకురావడం కోసం ఎవరైతే బాగుంటదనేది సూచనలు సలహాలు మంచి చెడు అన్ని కూడా ఆలోచించదగినటువంటి వాళ్ళను ఈ కమిటీలో పెట్టుకుంటే ఆ కమిటీ మొత్తం కూడా దీనికి సంబంధించినటువంటి

ఈ గ్రామంలో ఉన్న అతిపక్ష నాయకులతోనే ఇలా అది తీయగలిగినాం అది తీసి అక్కడ కూడా దాన్ని పెట్టి అక్కడ శంకుస్థాపన చేసినాక శసన దగ్గర పక్షాలు ఎట్లా కడతారు అని దాన్ని అట్లా ఈడ దూవల్సాయండి ఈ గుర్జుకాడలో ఇట్లా మేము ఇష్టం ఒక పదహారు వేలు సాగు ఇది అదిలాగా ఎక్కడ ఎనిమిది టైమై రెండు ఆయన వెళ్ళిపోతాడు మాట్లాడు సరే ఏదేమైనా ధర్మ మాల చేయాలి భూమి ఇవ్వాలి నువ్వు ఇస్తే ఆ ఏడు లక్షలు కానీ కథ వెళ్ళిపోయిన కట్టే ఇన్ని రకాల నువ్వు ఉంటా కథ గ్రామాభివృద్ధిలో భాగంగా నేను మన పిల్లలో ఒక పరిశ్రమ గ్రామ పంచాయతీకి గ్రామ అవసరాల గురించి అని ఓ జాతను అడిగినాం గ్రామ అవసరానికి ఉంటే నేను ఒక రెండు లక్షల రూపాయలు దుమిషన్ ఇస్తాను అన్నాడు అందరూ ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా అన్నుంటే చెప్తూ దానికి నేను సాయం అనేది మాట అన్నాడు అదే విధంగా ఊరుకు అవసరం వచ్చేది కాబట్టి అతడు గ్రామంగా ఎనిమిదిన్నర లక్షల రూపాయలు ఎన్నిసెట్టి భూమయ్య గారు దుమిషన్ జరిగింది అతని పేరే వాళ్ళ అమ్మ నాయన పేరే ఈ ఆలకు సత్య పిస్త ఫంక్షణాలు అనేది పెట్టడం జరిగింది అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారు గుంగి సులితా మహేందర్ రెడ్డి గారు ఆమె సంత నిధులు ఎస్డిపి సిడిపి నిధుల నుండి ఎనిమిదిన్నర లక్షలు ఇచ్చింది బ్యాక్ టు బ్యాక్ సంస్థ మంగళపల్లిలో రెండు లక్షల రూపాయలు ఇచ్చారు ఈ విధంగా ప్రజలకు సహకారంతో అందరూ సహకరించడం వల్లనే ఇవాళ ఐదో ఇరవై లక్షల ఇసుబాటు కార్యక్రమం చేసడం జరిగింది ఇంకా కొద్దిగా దీనికి ఐదారు లక్షల రూపాయల పని ఉన్నది అది కూడా ఈ గ్రామంలో అందరము అభివృద్ధి కమిటీకే ఇది బాధ్యత చెప్తుంటాం అభివృద్ధి కమిటీ ద్వారానే ఈ పంచనాలు అనేది ఈ గ్రామ అభివృద్ధిలో ఉంటుంటుంది కడమపల్లి కూడా గ్రామ ప్రజల సహకారంతో అది కూడా అందరము ఒకరికొకరి తోడ నీడతోనే కార్యక్రమాన్ని చేస్తుంటాం మా అందరూ గ్రామ ప్రజలు మాకు ఛాయశక్తులు సహకరించారు మేము కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాం కాబట్టి ఏదేమైనా మందనపల్లి గ్రామంలో అన్ని అఖిలపక్ష పార్టీలు అందరం కూడా సమిష్టిగా కృషి వల్లనే ఈ గ్రామాభివృద్ధి ఎల్లకాలం ఐదేళ్లలో అందరి సహకారనే మేము ఒక ఆ గ్రామాభివృద్ధి చేయడం జరిగింది ప్రజలకు సేవ చేయించడం జరిగింది ఇప్పుడు ఇంకా ఇట్లా కార్యక్రమాలు ఎన్నో మా ప్రజల సహకారం ఉన్నా చిన్నప్పుడు మేము ఏదైనా చేయగలుగుతాం ఆ ప్రజలకు ధన్యవాదాలు చెప్తూ నిలుస్తున్నాను ఒక్కరికి అందుబాటు ధరలు అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ మీ ఇంట జరిగే వివాహాలకు పుట్టినరోజు వేడుకలకు రాజకీయ పార్టీ కార్యక్రమాలకు కార్పొరేట్ కాన్ఫరెన్సులకు విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్